ఒకసారి పార్వతీదేవికి జీవరహస్యం అంటే అమరత్వం గురించి తెలుసుకోవాలని కోరిక అయితే మాత్రం కలిగిందట. శివుడిని అడిగిందట. మంచు కొండల్లో ఎవరూ లేని ఏకాంత ప్రదేశంలో దానిని వివరించాడట. ఆ అమర కథను చెప్పవలసిన స్థలమే అమర్నాథ్. చెప్పిన స్థలమే అమర్నాథ్ అనమాట. జీవరహస్యాన్ని ఎవరూ లేని చోట చెప్పాలనుకున్న శివుడు మహల్గాంలో నందిని వదిలేసి పార్వతితో కొండెక్కడానికి చెప్తూ ఉంటాట. అయితే మార్గ మధ్యలోనూ చందన్వారి వద్ద నెల వంకని, శేష్నాగ్ సరస్సు వద్ద కంఠాభరణమైన పాముని, మహాగుణ పర్వతం వద్ద గణేశుడిని, పంజీతర్ని వద్ద పంచభూతాన్ని విడిచిపెట్టాడు. త్రినేత్రంలోని కాలాగ్ని కూడా వదిలి ఏ జీవి కనిపించని భస్మం చెయ్యమని, ఏ జీవిని కనిపించినా భస్మం చెయ్యమని ఆదేశించి గుహలోకి ప్రవేశించట. అయితే శివుడు ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నాడు. తను పరుచుకున్న జింక చర్మం కింద ఉన్న రంధ్రంలో రెండు పావురాలైతే ఉండిపోయి శివుడు చెప్పిన రహస్యాన్ని విన్న వాటికి శివుడు అమరత్వం ప్రసాదించాడని, అయితే అవి ఇప్పటికీ అమర్నాథ్ గుహలో కనిపిస్తాయని భక్తులు నమ్మకం.